Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా మిత్రులారా, ఇది మన పత్తి పంట అనమాట. ఇది వచ్చేసి మందేనండి. ఈ విధంగా మన పత్తి 10 ఎకరాలు ఉందన్నమాట. ఇదే మాదిరిగా సేమ్ యాస్టిస్గా చూడండి మిత్రులారా, ఏ విధంగా మంచి ఫ్లవరింగ్, పూత, పిందె ఎలా కనిపిస్తుందో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 26th date నాడు తీసిన వీడియో అనమాట. మన పత్తి చేనుది ప్రజెంట్ ఇలాగే ఉందన్నమాట. ఇలాంటి సమయాల్లో మనము మంచి పూతని పిందెగా చేసే మందులు స్ప్రే చేసుకోవాలన్నమాట. అలాంటి మీకు ఆల్రెడీ వీడియోలో తెలియజేశానండి. మీ యొక్క పత్తి చేను కూడా ఇదే మాదిరిగా ఉన్నట్లయితే నేను వీడియోలో చెప్పిన మందుల్ని స్ప్రే చేసుకోండి మిత్రులారా, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. సో మనము ఏవైతే మందులు చెప్తున్నానో అవే మందుల్ని స్ప్రే చేసుకుంటూ వెళ్తున్నాను, మీకు వీడియోలో కూడా తెలియజేస్తున్నాను అనమాట. ప్రజెంట్ అయితే మంచి స్టేజ్కి వచ్చిందనమాట. ఈ ఉన్న పూతల్ని మనము పిందెగా మార్చే పనిలో ఉన్నాము. సో ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఒక 2 డేస్లో వర్షాలు కనుక ఆగిపోతే మనము ఈ పత్తి చేనుకు వచ్చేసి గోద్రేజ్ కంపెనీ వారి డబుల్ని స్ప్రే చేయబోతున్నాను మిత్రులారా. పూతని తక్కువ పిందెగా మార్చి అధిక పూతల్ని రప్పించే మందు అనమాట. సో మేజర్గా మనకు fruit setting హార్మోన్ కాబట్టి చెప్పానండి, అది చెప్పిన మందును ఖచ్చితంగా చేయబోతున్నాను. సో మనము ఏది చెప్తున్నామో అదే చేస్తున్నాము. మంచి హార్మోను, మంచి కంపెనీది. సో మనం కొంచెం ఈ వర్షం ఆగితే చేద్దామన్నట్టుగా వెయిట్ చేస్తున్నాను. సో దాంట్లో మనము ఈ ప్లాంట్ గ్రోత్ స్టిమ్యులెంట్, బయోస్టిమ్యులెంట్స్ ఉంటాయి కదా, అలాంటిది కలిపి గుజరాత్ ఇన్సెక్టిసైడ్స్ వాళ్ళది జిత్ని కలిపి స్ప్రే చేయబోతున్నాను అనమాట. దాంతోపాటు మనము వాళ్ళదే పురుగు మందు సంబంధించింది ఇండెక్సా కార్బు సైపర్మిత్రిన్ యాడ్ కాంబినేషన్లో వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఇక ఇది ఒక ఫైనల్ పిచికారి అన్నట్టుగా స్ప్రే అన్నట్టుగా చేయబోతున్నాను. సో ఎందుకంటే మనకు పురుగు మీద కూడా అది పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాల పురుగులకి, కాయతొలుచు పురుగులకి, దాంతోపాటు ఇప్పుడు మనకు గులాబీ రంగు పురుగు కూడా ఉంటుంది కాబట్టి పత్తిలో ఆ గులాబీ రంగు పురుగును కూడా నియంత్రించడానికి, నిర్మూలించడానికి మనము పురుగు మందును యాడ్ చేస్తున్నాము. మనము చీప్ అండ్ బెస్ట్లో కలిగిన మందుని అనమాట. సో మీరు ఇంకా ఇవి కాకపోతే అదే డబుల్లో మీరు ఈ నాగార్జున వారి ప్రొఫెక్స్ని యాడ్ చేసుకోవచ్చు. సైపర్మిత్రిన్ ఫార్ములా కలిగింది ఏదైనా సరే కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే చీప్ అండ్ బెస్ట్లో మనకు పుచ్చుల మీద రానియకుండా మనము మన పంటను అయితే కాపాడుకోవచ్చు అనమాట. సో మంచి పూతని పిందెగా మార్చే హార్మోను ఈ డబుల్ అండి. చూశారు కదా మిత్రులారా, మన పత్తి పంట ఏ విధంగా అనిపిస్తుందో మీరు ఒకసారి కామెంట్ చేయండి మిత్రులారా. ఎక్కడితో వర్షాలు ఆగితే మనము పత్తిలో మంచి ఈల్డింగు తీయబోతున్నాం అనమాట. సో దాంతోపాటు మనము మిర్చి కూడా వేసాము కాబట్టి ఇక మిర్చి స్ప్రేయింగ్లు కూడా స్టార్ట్ అవుతాయండి.
సో ఇది రైతన్నలారా మన యొక్క పత్తి చేను 10 ఎకరాలండి. ఇది మొత్తం 14 ఎకరాలు వేసాను. 10 ఎకరాల బిట్టు ఇదే మాదిరిగా సేమ్ ఉందన్నమాట. సో టోటల్గా కాకపోతే నాకు కోతుల సమస్య ఒకటి ఉందండి. అందువలన నేను ఈల్డింగ్ కొంచెం నాకు అటు ఇటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అయినప్పటికీ కానీ మనకు మంచి ఈల్డింగ్ అయితే ఈసారి వస్తుందండి. ఓకేనండి, వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరపున ధన్యవాదాలండి. కొత్తగా చూసే రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మనం మంచి మంచి కంటెంట్లతో మంచి వీడియోలు వస్తుంటాయి, మంచి కాంబినేషన్లు, మంచి టెక్నికల్ కలిగిన మందులు చెప్తుంటాను. సో మీకు ఉపయోగపడే మందులండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే మనం చెప్పే ప్రతి ఒక్క మందులు మీకు అర్థమవుతూ ఉంటాయన్నమాట. సో కొత్తగా చూసే వాళ్ళకి మనం గతంలో ఎలాంటి వీడియోలు చేశాము, ఎలా మందులు చెప్పాము, టెక్నికల్స్ ఎలాంటివి అనేవి మీకు తెలియకపోవచ్చు. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన యొక్క వీడియోస్ అర్థమవుతుంది, మన గురించి మీకు తెలుస్తుంది అనమాట. ఓకేనండి, thank you, love you, bye.